Medagadi దైనందిన ధ్యానమాలిక ప్రపంచంలోని 35 భాషల్లో ప్రచురితమవుతున్న అనుదిన ధ్యానాల పుస్తకం. తెలుగు భాషలో 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల క్రైస్తవ పాఠకులను దేవునితో తమ అనుదిన నడకలో బలపరుస్తున్న అనుదిన ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వినండి, దేవునితో మీ అనుదిన నడకలో వర్ధిల్లండి. ఈనాటి అనుదిన ధ్యానాన్ని చదువుకుందాం. శనివారం, డిసెంబర్ 14, 2024. నేటి ధ్యానాంశం ద్వారము. ఈనాటి వాక్య భాగంగా యోహాను సువార్త 10వ అధ్యాయము 1 నుండి 10 వచనాలు చదవండి. నేటి ముఖ్య వచనం: యేసు, నేనే ద్వారమును, నా ద్వారా ఎవడైనా లోపల ప్రవేశించిన ఎడల వాడు రక్షింపబడిన వాడై లోపలికి పోవుచు బయటికి వచ్చుచు మేతమేయుచు నుండును. యోహాను సువార్త 10వ అధ్యాయము 9వ వచనం. నేను నా స్నేహితురాలు మాట్లాడుకుంటున్నప్పుడు నా స్నేహితురాలు వాళ్ళ కుక్క తరచుగా తాను ఏ గదిలో ఉంటే ఆ గది గుమ్మం దగ్గర పడుకుని ఉంటుందని చెప్పింది. అప్పుడు నేను మా కుక్క లూసీ కూడా అలాగే చేస్తుందని, దాని పైనుండి దాటి వెళ్ళడం చాలా ఇబ్బందికరంగా ఉంటుందని చెప్పాను. ఆపై కుక్కలు ఎందుకు ఆ విధంగా ప్రవర్తిస్తాయి అని నా స్నేహితురాలిని అడిగాను. ఆమె జంతుశాస్త్రంలో డిగ్రీ పొందింది. ఆమెకు జంతువుల ప్రవర్తన పట్ల మంచి అవగాహన ఉంది. కుక్కలు అలా గుమ్మంలో పడుకోవడం ద్వారా అవి మనం ఎప్పుడు బయటికి వెళ్ళామో, మరలా ఎప్పుడు తిరిగి వచ్చామో తెలుసుకుంటాయని, మరో మాటలో చెప్పాలంటే అవి ఆ విధంగా చేస్తూ మనకు కాపలా కాస్తాయని చెప్పింది. అప్పుడు మా చర్చిలోని యవనస్తులకు నేనే ద్వారమును అని యేసుప్రభు చెప్పిన మాట గురించి చెప్పిన పాఠం గుర్తు చేసుకున్నాను. ఒక గొర్రెల కాపరి గొర్రెల దొడ్డి యొక్క ద్వారం దగ్గర పడుకొని తానే ఒక ద్వారంలా పనిచేస్తాడన్న దాని గూర్చి మేము చర్చించాము. అతడు ఆ విధంగా చేయడం ద్వారా గొర్రెలు బయటికెళ్ళి దారి తప్పిపోకుండానూ, లేక దొంగగాని క్రూరమృగంగాని లోనికి ప్రవేశించి గొర్రెలకు హాని కలిగించకుండానూ చూస్తాడు. ప్రభువు తాను మనకు మంచి కాపరినని, తాను మనల్ని ఎల్లవేళలా కనిపెట్టి చూస్తూ కాపాడుతున్నానని చెప్పాడు.
ఇప్పుడు మా కుక్క లూసీ ఎప్పుడైనా గుమ్మంలో పడుకుంటే నేను దానిని అసౌకర్యంగా చూడడం లేదు. అది క్రీస్తు యొక్క ప్రేమపూర్వక శ్రద్ధను జ్ఞాపకం చేస్తున్నట్లుగా చూస్తున్నాను మరియు యేసు మన మంచి కాపరి అని గుర్తు చేసుకుంటున్నాను. నేటి ధ్యానం: సమృద్ధి అయిన జీవానికి యేసు ప్రభువే ద్వారమై ఉన్నాడు. ప్రార్థన. ప్రియదేవా, దయగల తండ్రి, యేసుక్రీస్తు ద్వారా నీవు మా పట్ల చూపుతున్న ఎన్నటికీ తరగని ప్రేమకై కృతజ్ఞతలు. యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థనాంశం: జంతువులతో కలిసి పనిచేసేవారు. తన అనుభవాన్ని ఈనాటి మన ధ్యానంగా వ్రాసి పంపినవారు బెవర్లీ వర్నాడో, జార్జియా, అమెరికా. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.